హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to my channel krishnakumarich 340. Thumbnail చూసేశారు కదా, బాబుదైతే అన్నప్రసన్న. ఇదైతే ఎప్పుడో అప్లోడ్ చేయాలి, వీడియో ఉంది అన్నది కూడా నేనైతే నాకు గుర్తే లేదు. వీడియో స్క్రోల్ చేస్తుంటే ఈ వీడియో అయితే దొరికింది. అప్లోడ్ చేయాలి అనుకున్నాను కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళకి ఇష్టం ఉండిద్దో లేదో అన్నట్లుగా అయితే ఈ వీడియో అయితే నేనైతే ఇప్పుడు వరకు అయితే అప్లోడ్ చేయలేదు. ఇక్కడైతే మా వారైతే రాలేదు, ఆయనకైతే ఇవ్వలేదు. నేను మా అన్న కలిసే ఈ ప్రోగ్రామ్ అయితే ఫినిష్ చేసేసాం. పెద్దగా ఏం చేయలేదు మా వాడికి, మా ఖుషికి అయితే చాలా గ్రాండ్గా చేసాం. మా ఆయన వస్తాడని అయితే చాలా రోజులు మట్టి చూశాను. ఆరో నెల వచ్చిన 6 రోజులకే మా సైడ్ అన్నం పెట్టేస్తాం.
రావాలి రావాలి రావాలి.
బంగారం దాన్నే పెట్టమ్మా, పుస్తకం మీద పెట్టు బంగారం. అది
యాపిల్ యాపిల్ కాబట్టి వెయ్యి పట్టుకోవాలి, వెయ్యి పట్టుకోవాలి, వెయ్యి పట్టుకోవాలి.
అది అంతే అంతే.
రా, దూకు, ముందుకు దూకాలి.
గిన్నె పట్టుకో, గిన్నె గిన్నె.
దా, ముందుకు రా, దా.
నువ్వు ఎత్తి ఆడ పెడితే ఏం చేస్తాడు?
ఏం లేదు.
అది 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 లాగు, కాయ పట్టుకో.
కాయగడ్డ కాయగడ్డ పట్టుకోడు.
ఇంకా వెళ్తున్నాడు ముందరికి.
పట్టుకోడు.
పుస్తకం ఉంది సూపు. పట్టుకున్నాడు.
ఏది పట్టు అది.
అమ్మ వద్దని.
గిన్నె గిన్నె కావాలి.
అద్దద్ద.
పట్టేసుకున్నాడు.
తీసేయచ్చు కదా.